మాకు ఒకరిద్దరు ఫోన్ చేసి ఈ 19వ తారీఖు కార్యక్రమం కోసం టికెట్స్ కూడా బుక్ చేసుకున్నామని చెప్పారు. ఎవరైనా ఇంకా బుక్ చేసుకుని ఉంటే కనుక దయచేసి వెంటనే క్యాన్సిల్ చేసుకోండి. కార్యక్రమాన్ని ఫిబ్రవరి 9వ తారీఖుకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. ఒక 2-3 ముఖ్యమైన విషయాల గురించి అప్డేట్స్ ఇవ్వాలి. ఒకటి, ఈ నెల 19వ తారీఖున మనం ఏదైతే ఒక ర్యాలీని తలపెట్టామో దాన్ని పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది. ఎందుకు అనేది కూడా నేను వివరిస్తాను. గత కొన్ని రోజుల క్రితం డీసీపీ ఆఫీస్లో ఈ ర్యాలీకి పర్మిషన్ కోసం మనం అప్లై చేసాం. పోలీసులు ఏం చెప్పారంటే, వెయిట్ చేయండి, 15వ తారీఖు మీకు రిప్లై ఇస్తామని చెప్పారు. అలాగే ఈ ఇందిరా పార్కుకు సంబంధించినటువంటి అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా అప్లై చేసాం. ఆయన అయితే పర్మిషన్ ఇస్తామని చెప్పారు, కానీ డీసీపీ ఆఫీస్లో ఏం చెప్తారో వెయిట్ చేయండి అని చెప్పారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత డీసీపీ ఆఫీస్ నుంచి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ర్యాలీలకి పర్మిషన్స్ లేవు అని చెప్పారు. సరే, పోలీసులు పర్మిషన్ లేదన్నారు కదా అని చెప్పి మనం కోర్టుకి వెళ్దామంటే కోర్టుకి సంక్రాంతి సెలవులు వచ్చాయి. 17వ తారీఖు వరకు సంక్రాంతి సెలవులు ఉన్నాయి. ఆ తర్వాత శని ఆదివారాలు కూడా సెలవులే. వెకేషన్ కోర్టులో వేయొచ్చు అన్నారు. అది కూడా 100% గ్యారంటీగా అవుతుందో లేదో తెలియదు. మరి ఇలాంటి కన్ఫ్యూజన్ స్థితిలో ర్యాలీ నిర్వహించడం ఎందుకు అని చెప్పి పోస్ట్ పోన్ చేస్తున్నాం. అలాగే ఇంకొంతమంది మనకి వీడియోస్లో ఆ కామెంట్ సెక్షన్లో చాలామంది కామెంట్ చేశారు ఏంటంటే, పండగకి సొంత ఊళ్ళు వెళ్ళిన వారు మళ్ళీ వచ్చే ఆదివారం దాకా కూడా తిరిగి రారు. మధ్యలో 1-2 రోజులు అవసరమైతే ఆఫీస్కి లీవ్ పెట్టేస్తారు. వచ్చే సండే వరకు కూడా ఇళ్ళ దగ్గరే సొంత ఊళ్ళలోనే ఉంటారు. మండే నుంచే ఆఫీసులకు అటెండ్ అవ్వడానికి వస్తారు. కాబట్టి ఈ ఆదివారం చాలామంది సొంత ఊళ్ళలోనే ఉండిపోయే అవకాశం ఉంది కాబట్టి దీన్ని పోస్ట్ పోన్ చేయండి అని కూడా అడిగారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నాం. ఇవి మాత్రమే కాకుండా ఎలాగ సమయం ఉంది కాబట్టి ఈ లోపు మేము చేసే పని ఏంటంటే, ఈ టెస్టిమోనీస్ పేరుతో దొంగ సాక్ష్యాలలో ఎక్కడెక్కడైతే దైవదోషం చేశారో, ఎన్ని వీడియోలు ఉన్నాయో అవన్నీ కూడా డౌన్లోడ్ చేసి ఆ క్లిప్స్ అన్ని కట్ చేసి ఏ ఏ టైం దగ్గర వాళ్ళు దైవదోషం చేశారు అనే ఆ టైమింగ్స్ అన్నీ కూడా నోట్ చేసి అనేక చోట్ల ప్రతి జిల్లాలో కూడా మన కార్యకర్తలతో కంప్లైంట్స్ ఇప్పించాలి అని నిర్ణయించాం. ఇలా చాలా చోట్ల కంప్లైంట్లు ఇచ్చిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకుంటాం. ఆ కేసుల మీద పురోగతి ఏంటి అనేది, ఎన్ని కంప్లైంట్స్ తీసుకుని ఎఫ్ఐఆర్ చేశారు, ఎఫ్ఐఆర్ చేసిన కేసుల్లో యాక్షన్ ఏం తీసుకున్నారు అనేది కూడా ఆ రోజు ర్యాలీలో ఆ సభలో మనం తెలియజేస్తాం. ఈ దొంగ సాక్ష్యాలకి కౌంటర్లు ఇస్తున్నటువంటి మన మీద అగ్రెసివ్గా కేసులు పెడుతున్నారు, అరెస్ట్ చేయడానికి వస్తున్నారు. కానీ అసలు దైవదోషణ చేస్తున్నటువంటి ఈ సన్నాసులు పోరంబోకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎలాంటి వీళ్ళు చర్యలు తీసుకుంటారు అనేది కూడా మనం ఒకసారి పరీక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇన్ని కంప్లైంట్స్ మేము సిద్ధం చేసి అన్ని పోలీస్ స్టేషన్స్ కూడా తీసుకెళ్తాం. అలాగే ఈ ఇష్యూలో మాకు మద్దతుగా నిలిచేవారిని మెసేజ్ చేయమని చెప్పాం. వేలాది మెసేజెస్ వచ్చాయి. వాటన్నింటికి కూడా రిప్లై ఇస్తున్నాం. వాళ్ళ వివరాలు తీసుకుని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా సేవ్ చేసుకుంటున్నారు మన వాళ్ళు.
మళ్ళీ వాళ్ళందరితో కూడా నేను టచ్లోకి వస్తాను. అంటే ఒక జూమ్ మీటింగ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఏర్పాటు చేయాలి అనుకుంటున్నాను. అందరితో ఫోన్ కాల్స్ మాట్లాడడం కుదరదు కాబట్టి ఒక 40-50 మందితో కలిపి ఒక జూమ్ సమావేశం లాంటివి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా శివశక్తి కార్యాచరణలో ఆసక్తి ఉన్న వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేస్తాం, కలిసి మనందరం వర్క్ చేద్దాం. మరి అయితే ఈ ర్యాలీ ఎప్పుడు జరుగుతుందనంటే ఫిబ్రవరి 9వ తారీఖు నిర్ణయించాం. ఎందుకనంటే ఇప్పుడు ఈ 19వ తారీఖు తర్వాత నెక్స్ట్ రాబోయే ఆదివారం జనవరి 26, ఆ రోజు రిపబ్లిక్ డే, ఆ రోజు ఎవరికి పర్మిషన్స్ ఉండవు. ఆ తర్వాత ఫిబ్రవరి 2వ తారీఖు, అప్పుడు కూడా మన వాళ్ళు ఇతర హిందూ సంస్థలు, ఆర్గనైజేషన్స్ వాళ్ళు కొన్ని ప్రోగ్రామ్స్ ఏవో పెట్టుకున్నారు, అవి ప్రీఫిక్స్డ్ అని చెప్పారు. అటు వాటిని డిస్టర్బ్ చేయడం కూడా ఇష్టం లేక ఫిబ్రవరి 9వ తారీఖు నిర్ణయించాం. అంటే ఒక 20 రోజులకు పైగా సమయం ఉంది కాబట్టి ఈ లోపు నేను చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ టెస్ట్ మనీస్లో ఉన్నటువంటి ఆ అభ్యంతరకరమైన విషయాలు, ఆ క్లిప్స్ అన్ని కట్ చేసుకుని వాటి మీద కంప్లైంట్స్ తయారు చేసి అనేక చోట్ల చాలా పోలీస్ స్టేషన్స్లో ఇవన్నీ ఇవ్వాల్సి ఉంది. అక్కడి నుంచి అక్నాలెడ్జ్మెంట్, పోలీసుల యొక్క స్పందన ఏముంది, ఎలా వాటి మీద చర్యలు తీసుకుంటున్నారు అనే విషయాలను కూడా మనం అన్నింటినీ కూడా పొందుపరిచి ఆ రోజు ర్యాలీలో, ఆ సభలో మనం ప్రజెంటేషన్ చేస్తాం. మాకు ఒకరిద్దరు ఫోన్ చేసి ఈ 19వ తారీఖు కార్యక్రమం కోసం టికెట్స్ కూడా బుక్ చేసుకున్నామని చెప్పారు. ఎవరైనా ఇంకా బుక్ చేసుకుని ఉంటే కనుక దయచేసి వెంటనే క్యాన్సిల్ చేసుకోండి. కార్యక్రమాన్ని ఫిబ్రవరి 9వ తారీఖుకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇక వార్షిక నిధి సేకరణ కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఫెయిల్యూర్ అవుతూ ఉన్నాయి ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా. ఈ విషయం మీద అయితే మాకు చాలా తలనొప్పిగా ఉంది. ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ మీద ఇలాంటి నియంత్రణ లేకపోతే రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ఎక్కువగా నష్టపోయేది హిందూ సంస్థలే. పాస్టర్లకైతే టెన్షన్గా వాళ్ళకి దశంభాగాలు వాళ్ళకి అందాల్సిన వాళ్ళకి అందుతాయి. కానీ హిందూ సంస్థలు నడపడానికి మాత్రం చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది ఎప్పటికీ ఉండే సమస్య కాబట్టి దయచేసి ఒక 2 నిమిషాల సమయం కేటాయించి శివశక్తి అకౌంట్ నెంబర్ యాడ్ చేసుకోండి. నెట్ బ్యాంకింగ్లో అయితే ఎలాంటి సమస్యలు ఉండవు కాబట్టి ఎప్పుడన్నా అత్యవసరం అయితే కూడా మీ సపోర్ట్ అవసరమైనప్పుడు ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి పర్మనెంట్ సొల్యూషన్గా శివశక్తి అకౌంట్ నెంబర్ యాడ్ చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఫోన్పేలో ఫెయిల్ అయిన వాళ్ళకి మన వాళ్ళు మెసేజెస్ చేస్తున్నారు, దయచేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకసారి ఫెయిల్ అయిన వాళ్ళు ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ట్రై చేయండి. ఏదో ఒక విధంగా ఈ వార్షిక నిధి సేకరణని మనం అందరం కలిసి విజయవంతం చేసేస్తే తదుపరి కార్యాచరణ మీద మేము ఇంకా ఫోకస్ చేసి మాఫియా శక్తుల్ని బలంగా ఎదుర్కోవడానికి దృష్టి పెడతాం. ముఖ్యంగా ఈ 19వ తారీఖు ర్యాలీ పోస్ట్ పోన్ అయ్యిందనే విషయం తెలియక కొంతమంది డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి ఈ వాయిదా పడింది, ఫిబ్రవరి 9వ తారీఖుకి ర్యాలీ వాయిదా పడిందనే విషయాన్ని వీలైనంత తొందరగా ఎక్కువ మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.